కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం.
పర్యావరణాన్ని కాపాడుకుందాం, ఉపాధి హామీలో పర్యావరణ రక్షణకు ఉపయోగపడే పనులు మాత్రమే చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
ఉపాధి హామీలో పర్యావరణ రక్షణకు ఉపయోగపడే పనులు మాత్రమే చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలి.
ప్రోత్సహించాలి, ప్రోత్సహించాలి.
ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలి.
ప్రోత్సహించాలి, ప్రోత్సహించాలి.
పర్యావరణాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ఈ పొద్దు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క వ్యక్తి ఒక్కొక్క మొక్కను ఒకరు నాటుకోవాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఎస్సీ కాలనీలోనే ప్రతి ఒక్కరు మహిళలు పురుషులు అందరూ కలిసి మొక్కలు నాటాలనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ప్రతి ఒక్కరు మొక్కలు తీసుకొని వారి వారి యొక్క మొక్కలు నాటడానికి సంసిద్ధంగా అయినారు. అందుకు వారి యొక్క నా యొక్క కృతజ్ఞతలు. చెట్టు నరక
ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే, మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే పెంచాలి, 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 పెంచాలి. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా
ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలని చెప్పేసి
గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులను వెంటనే, గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రపంచ ఆహార దినోత్సవాన్ని, ప్రపంచ వాతావరణాన్ని, పర్యావరణాన్ని, ప్రపంచ పర్యావరణాన్ని అది కదా.
కలుషితమైన పరిశ్రమలను వెంటనే,
తొలగిద్దాం, తొలగిద్దాం.
కలుషితమైన పరిశ్రమలను వెంటనే, కలుషితమైన పరిశ్రమలను వెంటనే. ప్రపంచ ఆహార పర్యావరణ దినోత్సవాన్ని, ప్రపంచ
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.